హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజైతే మనం చూడబోతున్నామండి రామలింగేశ్వర్ నగర్ విజయవాడ సిటీలో వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ విత్ కబోర్డ్ works ఉన్న డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ యనమలకుదురు ఏరియాలో రామలింగేశ్వర్ నగర్ దగ్గర వచ్చిన ప్రాపర్టీ, బ్యాంక్ ఆప్షన్లో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి యనమలకుదురు దగ్గరున్న రామలింగేశ్వర్ నగర్ ఏరియాలో వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగింది. మనకి మూడో ఫ్లోర్లో అయితే ఉంటుందండి ఈ ఫ్లాట్. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసేసరికి 800 ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. బ్యాంక్ ఆప్షన్లో మనకి 24 లక్షల రూపాయలకి మంచి కండిషన్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగిందండి. ఇది ప్రైవేట్ ట్రీటీ ద్వారా జరుగుతుందండి. సింగిల్ బిడ్లో క్లోజ్ అవుతుందన్నమాట. ఏదైతే రేట్ అయితే చెప్పారో అదే రేట్కి అయితే మనకి ప్రాపర్టీ క్లోజ్ అయ్యే అవకాశం ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. బ్యాంక్ ఆప్షన్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం జరిగింది. 24 లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది. సెకండ్ 800 ఎస్ఎఫ్టీ, మనకి బైక్ పార్కింగ్ మాత్రమే, లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందండి. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి రామలింగేశ్వర్ నగర్ ఏరియాలో అయితే రావడం జరుగుతుంది. ఇటు శివాలయం కొండకి బ్యాక్ సైడ్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం అయితే జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ 800 ఎస్ఎఫ్టీ, అన్డివైడెడ్ షేర్ 24 గజాలు అయితే ఇస్తున్నారు. ఎవరైతే ఇటు రామలింగేశ్వర్ నగర్లో ఒక లో కాస్ట్ బడ్జెట్లో ఒక 24 ల్యాక్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను అనమాట. ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9077 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఈ ప్రాపర్టీ మనకి రామలింగేశ్వర్ నగర్ యనమలకుదురు ఏరియాలో 24 లక్షల రూపాయలకైతే సేల్కి రావడం అయితే జరిగింది. సో ఒక లో కాస్ట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ విజయవాడ సిటీలో వెతికే వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. బైక్ పార్కింగ్ మాత్రమే అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి. Thank you for watching. SB associate Nazeer.